Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ రోజు అయితే మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు, అలాగే రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఇక రైతు రుణమాఫీ డబ్బులు పడని వారు ఏం చేయాలి, అలాగే గతంలో ఏదైనా రైతు బంధు రైతు భరోసా డబ్బులు జమ కాని వారు ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క రైతు రుణమాఫీ కింద తొలి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయలు, ఇప్పుడు చివరి విడతగా మూడో విడతలో రెండు లక్షల రూపాయలనైతే విడుదల చేస్తూ ఉన్నారు. ఇక డబ్బులు అయితే పడ్డాయన్నమాట, పడుతూ ఉన్నాయి నిన్నటి నుంచి. మనకు రైతులు ఇంకా ఎవరైనా సరే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆ డబ్బులు పడని వారు కనుక మీ యొక్క ఏఈఓ గారిని ఆధార్ కార్డు సాయంతో మీ యొక్క ఏఈఓ గారిని కలిస్తే అక్కడ ఏఈఓ గారి తరపున మీరు ఆ డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీకు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక రైతు రుణమాఫీ కింద రెండు లక్షలు అయితే పడుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రైతు రుణమాఫీతో పాటు ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకు ఒక ఎకరం నుంచి అంటే ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక రైతుల ఖాతాల్లోకి పదిహేను వేల కోట్ల రూపాయలను కూడా విడుదల చేయబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.